UF media TV ప్రేక్షకులకు నమస్తే. సత్తుపల్లి పట్టణంలోని ప్రొహిబిషన్ ఎక్సైజ్ శాఖ కార్యాలయం ముందు మహిళలు వద్దు బాబోయ్ వద్దు బెల్ట్ షాపులు అంటూ ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించారు. స్టేషన్ హౌస్ ఆఫీసర్ సిఐ లేకుంటే ఎస్ఐ శేఖర్కు తమ గోడు చెప్పుకొని వినతిపత్రాన్ని అందించారు. వేంసూరు మండల పరిధిలోని శమ్మునిగూడానికి చెందినటువంటి మహిళలు తమ గ్రామంలో బెల్ట్ షాపులతో కుటుంబాలను నాశనం అవుతున్నాయని, మైనార్టీ తీరిన పిల్లలు కూడా మద్యానికి బానిసలు అవుతున్నారని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అటు వివరాలను వీక్షిద్దాం.
షాపుల్ని వేంసూరు మండలం శంభునిగూడెం గ్రామంలో బెల్ట్ షాపుల్ని, కుటుంబాలు నాశనం చేస్తున్న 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 బెల్ట్ షాపుల్ని వర్ధిల్లాలి మద్యపాన పోరాట కమిటీ, వర్ధిల్లాలి మద్యపాన పోరాట కమిటీ, వర్ధిల్లాలి మద్యపాన నిషేధ కమిటీ, వర్ధిల్లాలి మద్యపాన నిషేధ కమిటీ. ఎత్తేయాలి శమునిగూడెంలో బెల్ట్ షాపులు, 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 ఎత్తేయాలి శమునిగూడెంలో బెల్ట్ షాపులు. రావాలి ఎక్సైజ్ సిఐ గారు వెంటనే, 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 రావాలి ఎక్సైజ్ ఎస్ఐ గారు వెంటనే, రావాలి ఎక్సైజ్ ఎస్ఐ గారు వెంటనే, ప్రొబేషన్ శాఖ ఎస్ఐ గారు వెంటనే, ప్రొబేషన్ శాఖ సిఐ గారు వెంటనే, ప్రొబేషన్ శాఖ సిఐ గారు వెంటనే, శమునిగూడెంలో బెల్ట్ షాపులు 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 వెంటనే రావాలి. ప్రొబేషన్ ఎక్సైజ్ గారు సిఐ గారు వెంటనే, ప్రొబేషన్ సిఐ గారు వెంటనే, ప్రొబేషన్ ఎస్ఐ గారు వెంటనే పట్టించుకోవాలి మా కుటుంబ పరిస్థితుల్ని, పట్టించుకోవాలి మా పరిస్థితుల్ని, పట్టించుకోవాలి మా పరిస్థితుల్ని. అనుమతులు లేకుండా పెట్టిన బెల్ట్ షాపులను వెంటనే రద్దుపరచాలి, రద్దుపరచాలి. అనుమతులు లేకుండా ఏర్పాటు చేసిన బెల్ట్ షాపుల్ని, అనుమతులు లేకుండా ఏర్పాటు చేసిన బెల్ట్ షాపుల్ని, అనుమతులు లేకుండా ఏర్పాటు చేసిన బెల్ట్ షాపుల్ని, శమునిగూడెంలో అనుమతులు లేకుండా ఏర్పాటు చేసిన బెల్ట్ షాపుల్ని, బెల్ట్ షాపుల్ని, బెల్ట్ షాపుల్ని కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన బెల్ట్ షాపులు ఎత్తివేతను వెంటనే ఎత్తివేయాలి. ఎన్నికల హామీలో కాంగ్రెస్ ఇచ్చిన బెల్ట్ షాపులు వెంటనే ఎత్తివేయాలి. బెల్ట్ షాపులు వెంటనే ఎత్తేయాలి. బెల్ట్ షాపులు వెంటనే ఎత్తివేయాలి. బెల్ట్ షాపులను వెంటనే ఎత్తివేయాలి. శమునిగూడెంలో బెల్ట్ షాపులు ఎత్తేయాలి. శమునిగూడెంలో బెల్ట్ షాపులు ఎత్తేయాలి.
శమునుగుడిలో బెల్ట్ షాపులు ఎత్తేయాలి. శమునుగుడిలో బెల్ట్ షాపులు ఎత్తేయాలి. శమునుగుడిలో బెల్ట్ షాపులు ఎత్తేయాలి. శమునుగుడిలో బెల్ట్ షాపులు ఎత్తేయాలి. కుటుంబాలను కా- నాశనం చేస్తున్న బెల్ట్ షాపుల్ని, కుటుంబాలను నాశనం చేస్తున్న బెల్ట్ షాపుల్ని. రావాలి ఎక్సైజ్ ఎస్ఐ గారు వెంటనే రావాలి. ఎక్సైజ్ సిఐ గారు వెంటనే రావాలి. ఎక్సైజ్ సిఐ గారు వెంటనే. వర్ధిల్లాలి మద్యపాన పోరాట కమిటీ. వర్ధిల్లాలి మద్యపాన పోరాట కమిటీ. శమునుగూడెం మద్యపాన నిషేధ పోరాట కమిటీ. శమునుగూడెం మద్యపాన నిషేధ పోరాట కమిటీ. కాపాడాలి కుటుంబాలను వెంటనే. ఎత్తివేయాలి బెల్ట్ షాపుల్ని. ఎత్తివేయాలి బెల్ట్ షాపుల్ని. ఎన్నికల ముందు కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టినట్టుగా బెల్ట్ షాపులు ఎత్తివేయాలి. ఎన్నికల ముందు కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టినట్టుగా బెల్ట్ షాపులు ఎత్తివేయాలి. ఎన్నికల ముందు కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టినట్టుగా బెల్ట్ షాపులు ఎత్తివేయాలి.